Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
ఇప్పుడు మనకు ఎప్పుడైతే స్పెర్మ్ తొందరగా రిలీజ్ అవుతుందో, అంటే వీర్యం తొందరగా రిలీజ్ అవుతుందో, ఆ ప్రాబ్లంను మనము శీఘ్రస్ఖలనం ప్రాబ్లం అంటారు. ఇంగ్లీష్లో దీన్ని ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అంటారు. కొంతమంది పిఎంఈ అంటారు, కొంతమంది పిఈ అంటారు షార్ట్ ఫామ్లో. సో ఈ సమస్యకి కారణాలు ఏంటి? ఈ సమస్యతో చాలామంది బాధపడుతూ ఉంటారు. ఎవరికి చెప్పుకోవాలో, ఎలా ట్రీట్మెంట్ తీసుకోవాలో తెలియక సతమతమవుతూ ఉంటారు. కొంతమంది డాక్టర్స్ దగ్గరికి వెళ్తే ఈ సమస్యకు కూడా వయాగ్రా లాంటి టాబ్లెట్లు ఇస్తారు. కొంతమందికి అవి పనిచేస్తాయి, కొంతమందికి పనిచేయవు. సో పని చేయకపోగా యాక్చువల్గా వాటికి అడిక్షన్ స్టార్ట్ అవుతుంది. సో అసలు ఈ సమస్య ఎందుకు వస్తుంది అంటే, ఈ సమస్య అనేది రావడానికి మనకు 4 రీజన్స్ ఉంటాయి. ఒకటి ఫియర్, అంటే సైకలాజికల్ రీజన్ అంట ఫస్ట్ది. పొరపాటున ఎప్పుడో ఒకరోజు తొందరగా అయిపోయింది అనుకుందాం, లేదా ఎప్పుడైనా ఫస్ట్ టైం సెక్స్ చేయడానికి ట్రై చేసినప్పుడు ఎవరైనా చూస్తారనే భయము, లేకపోతే ప్రెగ్నెన్సీ వస్తుందనే భయము, లేకపోతే ఆ అమ్మాయి ఏమనుకుంటుందో పర్ఫార్మెన్స్ గురించి, అంటే ఇంతకుముందు ఏదో సెక్స్ గురించి, అంటే ఫ్రెండ్స్ సెక్స్ గురించి మాట్లాడి ఉంటారు కదా, నేను ఇంతసేపు చేయగలుగుతాను చేస్తున్నాను, ఆ అమ్మాయి అలా చేయింది, ఒక రోజులో 10 సార్లు కలిసాము, అలాంటి మాటలు విని, ఫ్రెండ్స్ మాటలు విని తనని తను తక్కువగా అంచనా వేసుకోవడంలో కొన్నిసార్లు ఆ ఫియర్ వస్తుంది. దాన్ని పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ అంటాం. అంటే నేను సరిగా పర్ఫామ్ చేయగలుగుతానా లేదా అని. ఆ ఫియర్ వల్ల కూడా ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అవ్వచ్చు. కానీ ఒకసారి అయిందనుకోండి, సపోజ్ ఫస్ట్ టైం కలిసినప్పుడు తొందరగా వీర్యం పడిపోయింది, మళ్ళీ సెకండ్ టైం కలిసేటప్పుడు మీరు ఏమని ఆలోచిస్తారు జనరల్గా? అరే ఫస్ట్ టైం నేను చేయలేకపోయాను, సెకండ్ టైం అన్నా నేను చేయగలుగుతానా లేదా అనే ఫియర్ స్టార్ట్ అయినప్పుడు ఆ ఫియర్ వల్లనే మళ్ళీ యాంగ్జైటీ వచ్చేసి మళ్ళీ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అయిపోతుంది. అంటే రీజనే ఈ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ are శీఘ్రస్ఖలనంకి రీజనే యాంగ్జైటీ ఒకటి. రెండోది ఎక్కువ ఎగ్జైట్ అవ్వడం. ఇప్పుడు భార్యాభర్తలు కూడా చాలా రోజుల తర్వాత కలవడానికి కుదిరింది అనుకోండి, అంటే భర్త ఒక చోట భార్య ఒక చోట పనిచేస్తున్నారు, చాలా రోజుల తర్వాత కలుస్తున్నారు, చాలా రోజుల తర్వాత ఎగ్జైట్మెంట్ ఎక్కువగా ఉంది, అప్పుడు కూడా కొన్నిసార్లు తొందరగా శీఘ్రస్ఖలనం అయిపోవచ్చు. కానీ అది జబ్బు కాదు, అది అప్పుడప్పుడు అవుతుంది. మళ్ళీ కలిస్తే మళ్ళీ ఎక్కువసేపు రావచ్చు. సో అదేంటి దీనికి రీజన్ ఏంటంటే ఎక్కువ రోజులు గ్యాప్ పెరగడం వల్ల, ఎక్కువ ఎగ్జైట్మెంట్ ఉండడం వల్ల శీఘ్రస్ఖలనం సమస్య వస్తుంది. అలాంటి వాళ్ళకి, అంటే ఈ సెకండ్ కేటగిరీలో ఉన్న వాళ్ళకి ఏం చెప్తామంటే, కలిసే ముందు ఒక్కరోజు ముందు మాస్టర్బేట్ చేసేసుకుంటే, అంటే హస్తప్రయోగం చేసేసి స్పెర్మ్ రిలీజ్ చేశారనుకోండి, ఆ యాంగ్జైటీ తగ్గుతుంది. సో అది ఒక సింపుల్ సజెషన్.
ఇంకొక కేటగిరీ ఏంటంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్. బాడీలో ప్రొలాక్టిన్ హార్మోన్ కానీ, థైరాయిడ్ హార్మోన్ కానీ, టెస్టోస్టిరాన్ హార్మోన్ కానీ ఇంబ్యాలెన్స్ ఉందనుకోండి, వాటి వల్ల కూడా శీఘ్రస్ఖలనం వస్తుంది. మూడో రీజన్ ఉంటుంది, అతి ముఖ్యమైన రీజన్. అంటే మేము ఒక 10 మందిని చూస్తే 7-8 మందిలో ఉన్న రీజన్ ఇదే. ఇదేంటంటే ప్రాస్టేట్ గ్రంథిలో కానీ సీమెన్ రిజర్వాయర్ అంటాం, అంటే సెమైనల్ వెసికల్ అనే గ్రంథి ఉంటుంది, అక్కడే సీమెన్ స్టోర్ అవుతుంది. ఆ గ్రంథిలో ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా మనకు ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అవుతుంది. మేము జనరల్గా హాస్పిటల్లో చూస్తే నెంబర్స్లో మెజారిటీ పేషెంట్స్లో ఈ సమస్యలే ఉంటాయి. ఎందుకంటే ఈ ప్రాస్టేట్ ఇన్ఫెక్షన్స్ అనేవి చాలా సైలెంట్ ఇన్ఫెక్షన్స్. అంటే చాలా వరకు పేషెంట్కి తనకి ఇన్ఫెక్షన్ ఉందని తెలీదు. కేవలం మనము ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ కోసం ఎవాల్యుయేట్ చేసినప్పుడు మాత్రమే ఐడెంటిఫై అవుతుంది. ఇప్పుడు సింపుల్ ఎగ్జాంపుల్ ఏంటంటే కొంతమంది పెద్దలు, ఓల్డ్ ఏజ్ పీపుల్ కానీ చిన్నపిల్లలు కానీ యూరిన్ని కంట్రోల్ చేసుకోలేరు. అంటే యూరిన్కి వెళ్ళాలి అనుకోగానే 1-2 డ్రాప్స్ పడిపోతుంది. కొంతమంది బాత్రూమ్కి వెళ్ళే లోపల కూడా కొంచెం లీక్ అయిపోతూ ఉంటుంది. అలాంటి సమస్యని ఇక్కడ ఏమవుతుంది, ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు సీమెన్ ఎక్కడైతే స్టోర్ అవుతుందో ఆ గ్రంథి యొక్క నర్వ్స్ వీక్ అవడం వల్ల స్పెర్మ్ హోల్డింగ్ కెపాసిటీ తగ్గిపోతుంది. అంటే చెయ్యాలి, నేను సెక్స్లో కలవాలి అనే థాట్ రాగానే స్పెర్మ్ రిలీజ్ అయిపోతుందేమో అని అనిపిస్తుంది. ఇది చాలామంది కామన్ ప్రాబ్లం. నేను చెప్పగానే మేము ఇలా ఉందా అని అడగగానే చాలామంది పేషెంట్స్ అవును సార్ ఇలాగే ఉంది, అసలు నేను సెక్స్ గురించి ఆలోచించగానే అయిపోతుందేమో అన్న థాట్ వస్తుంది సార్ అని అంటారు. ఇది ప్రాస్టేట్ ఇన్ఫెక్షన్ కానీ సీమెన్ రిజర్వాయర్ ఇన్ఫెక్షన్ కానీ ఉంటుంది. నాలుగో రీజన్ ఏంటంటే పెనిస్కి టిప్లో అంటే అంగం చివర స్కిన్ సెన్సిటివ్గా ఉన్న, ఏదైనా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వల్ల ఆ చర్మం అంతా పైన రాసుకుపోయినట్టు అనిపించడం కానీ, లేదా చాలా సున్నితంగా ఉన్నా, లేదా స్కిన్ టైట్గా ఉన్నా, లేకపోతే పెనిస్కి కింద ఒక చిన్న పొరలాగా ఉంటుంది, ఫ్రెనులం అంటాం, ఈ ఫ్రెనులం టైట్గా ఉన్నా జనరల్గా వాళ్ళకు ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అవుతుంది. కానీ ఈ లాస్ట్ కేటగిరీలో ఉన్న వాళ్ళు మళ్ళీ కాండోమ్ వేసుకున్నారనుకోండి, వాళ్ళకి ఎక్కువ టైం వస్తుంది. సో ఎట్లా డిఫరెన్షియేట్ చేస్తామంటే, కాండోమ్తో చేస్తే బాగుంది డాక్టర్, ఓన్లీ నాకు కాండోమ్ లేకుండా కలిసినప్పుడు మాత్రమే శీఘ్రస్ఖలనం అవుతుంది అన్నారు అనుకోండి, then దానికి రీజన్ ఏంటి? Only sensitivity, gland sensitivity. అప్పుడు మనము ఆ స్కిన్ని లూజ్ చేయడం కానీ ఆ సెన్సిటివిటీని తగ్గించడం కానీ చేయగలిగితే రిలీఫ్ వస్తుంది. సో మనము ఈ 4 రీజన్స్ అనుకున్నాం కదా. ఈ ఫస్ట్ సైకలాజికల్ రీజన్ని ట్రీట్ చేయడం చాలా ఈజీ, తర్వాత లాస్ట్ రీజన్ని ట్రీట్ చేయడం ఈజీ, ఎందుకంటే పెనిస్ స్కిన్ సెన్సిటివ్గా ఉందంటే దాన్ని మనం ట్రీట్ చేసుకోవచ్చు. తర్వాత హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉన్నా కూడా ట్రీట్మెంట్ అనేది ఈజీ. కానీ ఓన్లీ కొంచెం టైం ఎక్కువ పట్టేది ఏంటంటే ప్రాస్టేట్ గ్రంథిలో ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు మనం ఆ ఇన్ఫెక్షన్ తగ్గించి మళ్ళీ ఆ గ్రంథిని హెల్తీగా చేసేంత దాకా ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ క్యూర్ అవ్వదు. సో అందుకని అప్పుడు మనం స్కాన్స్ చేసుకొని సిమెన్ కల్చర్ టెస్ట్ చేసుకొని ఏం ఇన్ఫెక్షన్ ఉందని ట్రీట్ చేసుకుంటే తప్ప వీళ్ళకి పర్మనెంట్గా క్యూర్ ఉంది. అంటే కొంతమంది మందులతో రెస్పాండ్ అవుతారు, మందులు పెట్టగానే రెస్పాండ్ అవుతారు, కానీ మందులు ఆపేయగానే మళ్ళీ ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. ఎందుకు అంటే మనకు ఈ 4 రీజన్స్లో ఏదైతే రీజన్ ఉందో ఆ రీజన్ మనకు కంప్లీట్గా క్యూర్ అయితేనే మనకు ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ ట్రీట్ అవుతుంది. ఇంకా వ్యూవర్స్, దీని గురించి ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి, వాటి గురించి కూడా వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను.